వీధి కుక్కల తరలింపుపై సుప్రీంకోర్టు మళ్లీ కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో 11వ తారీఖునిచ్చిన తీర్పుకు సంబంధించి ఈ వీధి కుక్కల మొత్తాన్ని కూడా రోడ్లపైన ఎక్కడా కనిపించకూడదు, వీటిని షెల్టర్ హోమ్స్ లో పెట్టాలని సుప్రీం ఇచ్చిన తీర్పుపై దేశవ్యాప్తంగా ఒక అలజడి మొదలైంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ కూడా దీనిపై మాట్లాడారు. ఇది కరెక్ట్ కాదు, ఇంకొకసారి దీనిపై పునరాలోచన చేయాలని చాలా రిక్వెస్ట్లు కూడా వచ్చాయి. అయితే దీన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ఇవాళ మళ్లీ దానిలో కొన్ని సవరణలు చేసింది. సో సవరణలు చేశాక ఆ ఆదేశాలని మొత్తం అన్ని రాష్ట్ర ప్రభుత్వాల సిఎస్లు కూడా నోటీసులుగా పంపించింది. సో సుప్రీం చేసిన ఆ సవరణలు ఏంటంటే, ఇప్పటి వరకు పట్టుకున్న ఆ వీధి కుక్కల మొత్తాన్ని కూడా స్టెరిలైజ్ చేసి మళ్ళీ ఎక్కడ తెచ్చారో అక్కడే వదిలేయమని చెప్పింది. అండ్ ఈ పట్టుకున్న కుక్కల్లో రేబిస్ ఉన్న కుక్కలున్నా లేదంటే పిచ్చి కుక్కలు ఏవైతే రెచ్చిపోతూ ఉంటాయో అలాంటి కుక్కల్ని మాత్రం బయటకు వదలకూడదు, షెల్టర్ హోమ్స్ లోనే పెట్టాలని చెప్పింది. దీంతో పాటు ఇంకొక కీలక విషయాన్ని కూడా చెప్పింది. ఇకపై పబ్లిక్ ప్లేసెస్ లో కుక్కలకి ఎవరు కూడా ఫీడ్ చేయకూడదు, ఫీడ్ చేస్తారంటే మీకు ఫైన్ పడుతుంది. దీంతో పాటుగా ప్రత్యేక ఫీడింగ్ ఏరియాస్ని ఇకపై గుర్తించి ఆ ఏరియాల్లో మాత్రమే కుక్కలకి ఫీడ్ చేయాలని చెప్తోంది. అండ్ జంతు ప్రేమికులు ఎవరైతే వీటి కోసం ఇంతగా ఆరాటపడుతున్నారో అలాంటి జంతు ప్రేమికులు ఈ వీధి కుక్కల్ని దత్తత చేసుకోవాలని చెప్పింది. సో ఇప్పుడు తెచ్చిన ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఇది కేవలం ఢిల్లీకి మాత్రమే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా వీధి కుక్కల విషయంలో ప్రభుత్వాలు ఇలాగే ఫాలో అవ్వాలని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. మరి సుప్రీం చేసిన ఈ సవరణలు ఎలా ఉన్నాయంటారు? మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి.